హాయ్ అండి, ఇవాళ ఒక చక్కటి బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చాను. ఎప్పుడు వేసుకునే దోశల్లాగా కాదు, ఇవాళ మనం కొంచెం డిఫరెంట్గా వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ని ఈ విధంగా చల్లుకొని ఆనియన్తో ఇలా బాగా రబ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల దోశలు అనేవి అస్సలు అంటుకోవండి. ఇప్పుడు మనం 1.5 గరిటె దాకా పిండిని యాడ్ చేసుకొని దీన్ని కొంచెం మందంగా స్ప్రెడ్ చేసుకోవాలి, మరీ పలచగా స్ప్రెడ్ చేసుకోకండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్, అలాగే ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేశానండి. పిల్లలు తినే పని అయితే మీరు పచ్చిమిర్చి స్కిప్ చేసేయచ్చు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ఇప్పుడు ఇందులో మ్యాజిక్ యాడ్ చేస్తున్నానండి. ఇదేనండి చింతాకు పొడి. ఇలా చింతాకు పొడి యాడ్ చేసుకోవడం వల్ల dosa టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పొడి పుల్ల పుల్లంగా కారం కారంగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి లైట్గా మనం ఆయిల్ని అంచులు వెంబట ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూత పెట్టి క్లోజ్ చేసి ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఎర్రగా కాలనివ్వాలి. ఇప్పుడు చూద్దాము. చూసారా ఎంత చక్కగా అట్టు కాలిందో. సో ఇదే ప్రాసెస్లో అన్ని అట్లను చేసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెడీ అండి.
ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం రిషి స్పెషల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.